vachhindamma sravanalakshmi వరములనొసగే శ్రీవరలక్ష్మి ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మా. vachhindamma sravanalakshmi వరములనొసగే శ్రీవరలక్ష్మి ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మా. ముంగిట ముగ్గులు పెట్టండమ్మా పేరంటానికి పిలవండమ్మా. vachhindamma sravanalakshmi వరములనొసగే శ్రీవరలక్ష్మి. పసుపు కుంకుమ గంధాక్షితలతో దేవికి పూజలు చేయండమ్మా. vachhindamma sravanalakshmi వరములనొసగే శ్రీవరలక్ష్మి. ధూపదీప నైవేద్యములొసగి మంగళహారతి పాడండమ్మ. vachhindamma శ్రీవరలక్ష్మి వరములనొసగే శ్రావణలక్ష్మి. vachhindamma sravanalakshmi వరములనొసగే శ్రీవరలక్ష్మి ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మా.